నమస్తే, welcome to MMEDIA POINT. ఇక jagan రాక మానదు. సంక్రాంతి తర్వాత ఈ యొక్క జనాల్లోకి నేరుగా వెళ్లేందుకు jagan ప్రణాళికలు రూపొందించుకున్నారు. సంక్రాంతి తర్వాత అంటే జనవరి ఎండింగ్కు వస్తానని ఈ యొక్క ప్రజల్లోకి నేరుగా వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఈ యొక్క వారాల్లో 2 రోజులు కేటాయిస్తూ, అంటే బుధ గురువారాల్లో కేటాయిస్తూ ఈ యొక్క నేరుగా మొత్తం ఆ సమయాన్ని కార్యకర్తలకి కేటాయిస్తానని చెప్పుకొచ్చారు. ఇక jagan నేరుగా జనంలోకి వస్తే ఈ యొక్క కూటమి నేతలకు ఇప్పుడున్న ప్రభుత్వానికి గట్టుకాలం తప్పదని విశ్లేషకులు చెప్తున్నమాట. గతంలో చూసుకున్నట్టయితే గత ప్రభుత్వం ఏర్పడడానికి మొదటగా సహాయపడింది ఈ యొక్క jagan పాదయాత్ర మరియు ఈ యొక్క షర్మిల గారి పాదయాత్ర. అంటే ఒక 40 ఏళ్ల అనుభవం ఉన్న వ్యక్తిని ఈ యొక్క పాదయాత్రలతో ప్రజలతో నేరుగా వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని ఈ యొక్క ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి చాలా దోహదపడింది. మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క అప్పటి నుంచి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ యొక్క ఓటమి పాలైనప్పటి నుంచి మొదటిసారిగా మళ్ళీ జనంలోకి నేరుగా వెళ్ళేందుకు సిద్ధమవుతున్నారు. మళ్ళీ దీన్ని ఈ యొక్క కూటమి నేతలు ఎలా తిప్పికొడతారో మనం చూడాల్సి వస్తుంది. ఎందుకంటే నేరుగా వెళ్ళేందుకు సిద్ధమైన jagan మొదటగా ఈ యొక్క అక్కడ ఉన్న కాన్ఫరెన్స్లో మాట్లాడిన విషయం ఏంటంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం చెప్పిన సూపర్ 6 పైనే తన పోరాటం ఉంటుందని చెప్పుకొచ్చారు. అందులో మెయిన్గా ఈ యొక్క ఆరోగ్యశ్రీ అయినా కానీ, అమ్మ ఒడి కానీ, ఈ యొక్క విద్యా దీవెన కానీ, వసతి దీవెనలపై తన ఫోకస్ ఎక్కువ ఉంటుందని అతని మాటలు బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే jagan గారు ఈ యొక్క వాలంటీర్ల వ్యవస్థ గురించి మాత్రం ప్రజల్లోకి తీవ్రంగా తీసుకువెళ్ళి ప్రజా వ్యతిరేకతను పెంచే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మనం చూస్తున్న ఈ యొక్క కేసులు అనేవి ఈ యొక్క వైసీపీ కార్యకర్తలపై ఈ మధ్యకాలం ఎక్కువ అవుతుంది. ఒక చిన్న పోస్ట్ పెట్టిన వారిపై కేసులు అనేవి పెరుగుతున్న నేపథ్యంలో పార్టీ కార్యకర్తలకు కానీ, పార్టీ నేతలకు కానీ, పార్టీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ఒక భరోసా ఇచ్చేందుకు మాత్రం jagan సిద్ధమయ్యారని చెప్పవచ్చు. అలాగే తమ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులు కానీ, తాము పంపించిన ఈ యొక్క స్కీమ్స్ కానీ వాటిపై ఎక్కువ దృష్టి సారించి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలపై గళం విప్పేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కూటమి ఏర్పడి 6 నెలలు కావచ్చినా కూడా ఇంకా సూపర్ 6లో ఒక 30% కూడా ఇంకా పూర్తి చేయట్లేదు. సో వీటిపై కూడా ఈ యొక్క jagan గారు పోరాటం చేసే ఛాన్స్ ఎక్కువ ఉంది. అలాగే jagan గారు ఈ యొక్క సోషల్ మీడియాను మరింత బలోపేతం చేయడానికి మాత్రం ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. ఒక కాన్ఫరెన్స్లో చెప్తూ చెప్తూ చివరగా ఈ యొక్క ప్రతి ఒక్కరూ ఈ యొక్క WhatsApp, Facebook and YouTube open చేసుకోవాలని, ఈ యొక్క కూటమి నేతల యొక్క ఆగడాలను దాంట్లో పోస్ట్ చేయాలని చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంటే సోషల్ మీడియాను కూడా గతంలో ఏ విధంగా అయితే ఉపయోగించుకున్నారో అదేవిధంగా మళ్ళీ ఉపయోగించుకోబోతున్నారని మనకు అర్థమవుతుంది. అలాగే ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉందంటూ ఈ యొక్క ప్రజల్లో దాగి ఉన్న ఈ యొక్క వ్యతిరేకతను బయటకు తీసుకురావాలని కూటమి ప్రభుత్వం చేసిన వాగ్దానాలను నెరవేర్చినందుకు వారిపై ఒక పోరాటాన్ని చేసేందుకు మాత్రం jagan వెనకాడడం లేదు. కానీ ఈ విషయం అనేది కూటమి నేతలకు మింగడబడడం లేదు. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ యొక్క ఆధారాలు లేని నిరాధారమైన ఆరోపణలు చేస్తూ వస్తుంది. మరి వీటిపై కూడా ప్రజల్లో చర్చించి వీటిపై ఒక అవగాహన చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ దీన్ని ఈ కూటమి నేతలు ఏ విధంగా తిప్పికొడతారో, మళ్ళీ ఈ యొక్క జనంలోకి వెళ్ళే ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏ విధంగా అడ్డుకుంటారో మళ్ళీ చూడాలి. ఇది ఏమైనా కానీ ఈ యొక్క జనంలోకి jagan అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం వల్ల ఈ యొక్క కూటమి నేతలకు మాత్రం భారీ దెబ్బ అనేది మాత్రం వారి యొక్క పార్టీ వినాశనానికి కొంత తోడ్పడుతుందని విశ్లేషకులు చెప్తూ వస్తున్నారు. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేసి లైక్ చేసేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.